Bigg Boss three promos అయితే వచ్చినాయి. రేషన్ కొంచెం టాస్క్లు అయితే పెట్టారు థర్డ్ వీక్. అయితే ఈ టాస్క్లో ఫస్ట్ టాస్క్ మీరు చూసుకున్నట్లయితే మార్నింగ్ ఫస్ట్ ప్రోమోలోనే వచ్చింది. ఇటు నబీల్ అండ్ అలాగే పృథ్వీ ఫొటోస్ తీసి ఎవరైతే ఎక్కువ ఫొటోస్ పెడతారో ఆ స్పాన్లో ఆ క్లాన్ విన్ అయినట్టు. అదొక టాస్క్. మొత్తం మూడు రౌండ్లు ఉంటాయి, అంటే మూడు టాస్క్లు ఉంటాయి. రేషన్ గిల్ రేషన్ కావాల్సిన దాంట్లో ఫస్ట్ టాస్క్ వచ్చి అది ఫోటో పెట్టు ఆగేటట్టు అనే టాస్క్ అది. అయితే అందులో నబీల్ గెలిచాడా పృథ్వీ గెలిచాడా? పృథ్వీ గేమ్ మనందరికీ తెలిసిందే కదా. పృథ్వీ ఎప్పుడు బ్యాక్ డోర్ నుంచి వెళ్ళడానికి ట్రై చేస్తాడు. ఎప్పుడు ముందుసారి కూడా ఆదిత్య ఓం ఆటప్పుడు కూడా అది కదలకుండా బిగ్స్ పెట్టేటప్పుడు టైంలో కూడా అలాగే కదిపి విన్ అయ్యారు. బట్ పృథ్వీ ఈసారి కూడా అదే ట్రై చేశారు. తను అక్కడ ఆడడం మానేసి ఇతని దాంట్లో నబీల్ దాంట్లో అయితే ఈసారి నిజంగా లైవ్లో చాలా పెద్ద పెద్ద రచ్చ జరిగింది. నిజంగా పది పదిహేను నిమిషాలు ఎపిసోడ్లో చూస్తారు కాబట్టి నేను అదేం రివీల్ చేయట్లా. మంచి స్పైసీ మంచి గొడవ అయితే ఉంది అందులో. సో ఫొటోస్ విషయంలో అయితే పృథ్వీ మళ్ళీ రాంగ్ స్టెప్ అయితే వేసాడు. సో తన గేమ్ ప్లే స్ట్రాటజీ అర్థం కాదు, కానీ మనోడు ఆడగలిగే సత్తా ఉన్నప్పుడు కూడా ఎందుకు ఇలాగా పక్కోడి దాంట్లోకి వెళ్ళి చేస్తాడో నాకు అర్థం కావట్లా. మేబీ తన స్ట్రాటజీ ఏమో. ఆ గేమ్ వచ్చేసరికి ఫస్ట్ టాస్క్లో విన్ అయింది నబీలే, హండ్రెడ్ పర్సెంట్ నబీల్ విన్ అయ్యాడు. ఇప్పుడే లైవ్లో కంప్లీట్ చేశాను. అండ్ సెకండ్ టాస్క్ నత్తలా పరిగెట్టు, అదే క్యాబేజీ పట్టు అనేది సంథింగ్ టాస్క్ ఉంది కదా, ఆ టాస్క్లో వచ్చేసరికి ఎవరు విన్ అయ్యారు అన్నదే డీటెయిల్గా లైవ్లో చూశాను. బట్ విన్నర్ని అన్నది స్కిప్ చేశానా ఏదో, అది సోనియా అని ఏదో ఎవరో అన్నారో నా ఫాలోవర్ ఎవరో, అది ఇంకా కన్ఫామ్గా తెలియదు. అండ్ థర్డ్ వన్ వచ్చి బెలూన్స్ కొట్టుకునేది. మూడు టాస్క్లో చూసుకుంటే నిఖిల్ వాళ్ళ క్లాన్కి అయితే రేషన్ వచ్చినట్టు తెలుస్తుంది. సో ఇది ఇంకా లైవ్లో రాలేదు నేను అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్ టీము, ఒకటి నబీల్ గెలిచారు. మేబీ రెండు ఛాన్సెస్లో ఒక దాంట్లో సోనీ అంటున్నారు కాబట్టి ఇంకో క్లాన్ దెబ్బ దెబ్బగా ఉంటుంది. మోస్ట్లీ రేషన్ వీళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక చూసుకోండి యస్మి నాగమణికంఠ అసలు ఏమనుకుంటున్నారు మీరు, ఎందుకంటే నిన్న అంతలా గొడవ జరిగి ఈరోజు ఏం తెలియనట్టు ఉన్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేసేయండి. And thank you for watching. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో కూడా కింద కామెంట్ చేసేయండి.